జయప్రదం చేయండి పీడిఎస్ విలీన సభ.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. ఖమ్మం నగరంలో జరిగే విలీన సభను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
ఖమ్మం నగరంలో పీడిఎస్ ఖమ్మం నగరంలో పీడిఎస్ విలీన సభలను పీడిఎస్యు
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జిందాబాద్.
పోరాడ పోరాడదాం విద్యా పరిరక్షణకై, పోరాడదాం శాస్త్రీయ విద్యా సాధనకై, పోరాడదాం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం.
సంఘాల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
విప్లవ విద్యార్థి సంఘాల ఐక్యతకై పోరాడదాం మోడీ పాజిటివ్ విధానాలకు.
పోరాడదాం, పోరాడదాం.
దాదాపు పదమూ పది సంవత్సరాలుగా రెండు పీడిఎస్యు సంస్థలు ఈ రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో విడివిడిగా పనిచేస్తున్న ఒక స్థితి మనకు కనబడతా ఉంది. కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల రెండు వేల పదమూడులో విడిపడి విడి విడిపోయినప్పటికీ మళ్ళీ ఐక్యం కావాలనే ఉద్దేశంతో ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఖమ్మం నగరంలో ఉన్నటువంటి అంబేద్కర్ భవన్లో రెండు పీడిఎస్యు సభల విలీన రెండు పీడిఎస్యుల విలీన సభని నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్రంలో కూడా రోజు రోజుకి రాజకీయ పరిణామాలు అనేటివి మారిపోతూ ఉన్నాయి. అమెరికా లాంటిది, అమెరికా ఈ దేశం ఈ ప్రపంచానికి పెద్దన్నలాగా వ్యవహరిస్తున్నటువంటి అమెరికా ఈరోజు అసమానతతోని, అవిద్యతోని, అనారోగ్యంతోని, అదేవిధంగా రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి అసమానతతోని ఇక్కడ ఇక్కడ అవకాశాలన్నీ కూడా మాకే కావాలని చెప్పేసి అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ట్రంప్ అధికారంలోకి వచ్చిన ఒక స్థితి మనకు కనపడింది. అదేవిధంగా పాలస్తీనా దేశంలో కూడా లక్షలాది మంది ఊచకోతకి తట్టుకొని అక్కడ వాళ్ళు విజయం వైపు తిరు విజయం వస్తున్న పరిస్థితి ఉంది. ఆఫ్ఘనిస్తాన్, అట్లనే ఆ బంగ్లాదేశ్ లాంటి రాష్ట్రాల్లో కూడా విద్యార్థి ఉద్యమాలకే ప్రభుత్వాలు కూడా భయపడుతున్న స్థితి ఉంది. మన దేశంలో కూడా ఇప్పటికే మోడీ ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానం పేరుతోని రెండు వేల ఇరవై పేరుతోని ఈరోజు ఉన్నత విద్యను మొత్తం కూడా పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి అందకుండా చేస్తున్న ఒక స్థితి మనకు కనపడతా ఉంది. మొత్తం విద్యను మొత్తం కూడా కాషాయీకరించడం కోసం new education new syllabus framework తోని ఈరోజు మొత్తం కూడా సిలబస్ను మార్చేస్తున్న ఒక స్థితి కనపడతా ఉంది. ఈరోజు శాస్త్ర సాంకేతిక రంగాల్లో గత వంద సంవత్సరాలుగా భారతదేశం ముందుకు పోతా ఉంటే మళ్ళీ ఈరోజు మోడీ వచ్చి విద్యార్థులకి బాణామతిని, శాతపడిని కోర్సులుగా పెట్టి ఈరోజు విద్యార్థులు చదివిస్తున్న పరిస్థితి ఉంది. బెంగళూరు బెంగళూరులో ఒక యూనివర్సిటీలో శాతపడి ఎలా చేయాలో ఒక కోర్సును పెట్టిన ఒక స్థితి ఉంది. అదేవిధంగా అనేకమైనటువంటి అనేకమైనటువంటి అశాస్త్రీయ భావజాలాన్ని నింపి తిరోగమనం వైపు తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా మోడీ గత పది సంవత్సరాలుగా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక మొత్తం ఈరోజు చట్టాలను తీసుకొచ్చి ఈ చట్టాల ద్వారా మొత్తం తన ఫాసిస్ట్ పాలనని ఇంకా తీవ్రతరం చేయడం కోసం ఒక ఒక భూమికి ఏర్పాటు చేసుకున్న ఒక స్థితి కనపడుతూ ఉంది. అదేవిధంగా మొన్నటిదాకా స్వరాష్ట్రంలో వచ్చినటువంటి రేవంత్ సర్కార్ అయినా గత ప్రభుత్వ విధానాలు అవలంబిస్తూ ఉన్నారు. వీళ్ళకి ప్రభుత్వ విద్యా సంస్థల పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేదు. కార్పొరేట్ విద్యా సంస్థల పట్ల వీళ్ళకు ఉన్నటువంటి వీళ్ళ వీళ్ళకు ఉన్నటువంటి చిత్తశుద్ధి మనం శంకించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు చిన్న చిన్న సమస్యలను కూడా ఈరోజు విద్యా కమిషన్ పేరుతోనే విద్యా కమిషన్ ముడిపెట్టి చూస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆరు వేల పాఠశాలను ఇప్పటికీ మూసేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నట్టు ఒక స్థితి ఉంది. ఈ విద్యా కమిషన్ ప్రభుత్వ పాఠశాలని కాపాడడానికి వచ్చిందా, లేకపోతే ప్రైవేట్ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్ని కాపాడడానికి వచ్చిందా మనం ఒక్కసారి అర్థం చేసుకోవాల్సింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో పీడిఎస్యు అనేది గత యాభై సంవత్సరాలుగా విద్యార్థి అమరవీరుల రక్త తర్పణతో ఏర్పడిన ఒక సంఘం. నక్సల్బరి, శ్రీకాకుళం, గోదావరిలో పోరాటాల ఒరవడిలో ఏర్పడినటువంటి ఒక విద్యార్థి సంఘం. ఆ విద్యార్థి సంఘం పోరాట వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఇప్పటి వరకు పీడిఎస్యు తల విద్యార్థి యొక్క తలలో నాలుకలాగా, ప్రభుత్వాల కంటిలో నాలుక కంటి కంటిలో నలుసులాగా పనిచేస్తూ ఉంది. విద్యార్థి ఉద్యమాన్ని ఇంకా మరింత ఎరిపెక్కి ఎరిపెక్కించడం కోసం, మరింత ఉధృతం చేయడం కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు పీడిఎస్ విద్యా సంస్థలు, రెండు పీడిఎస్ విద్యార్థి సంఘాలు ఈ నెల ఇరవై ఎనిమిదిన ఐక్యం కాబోతూ ఉన్నాయి. దీని ద్వారా పీడిఎస్ మౌలిక లక్ష్యాలైనటువంటి శాస్త్రీయ విద్య, సమసమాజం, కామన్ విద్యా విధానం, అదేవిధంగా నూతన ప్రజాస్వామిక విప్లవం ఏవైతే ఉన్నాయో ఈ ఈ వెలుగులో పనిచేయడం కోసం ఈ రెండు పీడిఎస్లు నిశ్చయించుకొని ఈ నెల ఇరవై ఎనిమిదిన ఐక్యం కాబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ సభని ఈ ఖమ్మం నగరంలో, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యాభిమానులు, ప్రగతిశీల విద్యార్థి ఉద్యమ అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి వారందరి యొక్క సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమం జయప్రదం జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
నిర్మాణాలుగా పనిచేసినటువంటి ఈ రెండు పీడిఎస్సీలు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఇదే ఖమ్మం పట్టణంలో విలీన సభను నిర్వహిస్తుంది. ఈ విలీనం అనేటువంటిది దేశంలో ఒకనాడు ఒక మనిషిని కొడితేనే తప్పని చెప్పినటువంటి ఈ సమాజంలో ఈరోజు విప్లవకారుడు అని చెప్పేసి నాటి ఎమర్జెన్సీ పరిపాలనలో ఇందిరాగాంధీ ఏ విధమైనటువంటి వైఖరిని కొనసాగించి అనేక మంది విప్లవకారులను పొట్టన పెట్టుకుందో, నేడు ఎటువంటి పేరు పెట్టకుండా వామపక్ష భావజాల వ్యతిరేకులు దేశంలో పాలకంగా పాలకులుగా వాళ్ళు అవలంబిస్తూ మోడీ, అమిత్ షా నేతృత్వంలో ఆపరేషన్ కగార్ పేరుతో ఈరోజు ఈ దేశ పౌరులను చంపి ఆనందాలు చేసుకునేటువంటి పరిస్థితి వచ్చిందే. అటువంటి తరుణంలో ఒక విప్లవ విద్యార్థి సంఘంగా నాటి నక్సల్బరీ పోరాటం, గోదావరిలోయ ప్రతిఘటన పోరాటం, అనేక పోరాటాలకు ఒక విప్లవ విద్యార్థి సంఘంగా అనేక మంది విప్లవ వీరులను అందించినటువంటి సంఘంగా ఆనాడు చూస్తే ఈ దేశంలో విప్లవోద్యమానికి అగ్రనాయకత్వం ఉన్నటువంటి ప్రతి నాయకుడు కూడా ఈ యొక్క ప్రగతిశీల విద్యార్థి ఉద్యమం నుంచి వచ్చిన వారేటువంటి విషయాన్ని మనం గమనంలో ఉంచుకొని ఈ దేశంలో ఇప్పుడు జరుగుతున్న ఆపరేషన్ కగారు కావచ్చు, మోడీ అమిత్ షాల యొక్క ఫాసిస్టు ప్రభుత్వం విధానాలు కావచ్చు, విద్యా వ్యతిరేక విధానాలు కావచ్చు, రైతు వ్యతిరేక విధానాలు విధానాలు కావచ్చు, వీటన్నిటి మీద సమరశీల పోరాటాలు చేయాలి అంటే పోరాడేటువంటి శక్తులన్నీ ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమే ఇదే ఖమ్మం కేంద్రంగా, ఏ ఖమ్మం కేంద్రంగా అయితే రెండుగా చీలిపోయి రెండు మాసాలు ఇక్కడ జరుపుకున్నామో అదే కేంద్రంలో మళ్ళీ నూతన వరవడితోటి రెండు విప్లవ విద్యార్థి సంఘాలు ఐక్యంగా కలిసి ఈ ఐక్యత అనేటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలిన విప్లవ విద్యార్థి సంఘాలకు ఒక ప్రేరణ ఇచ్చే విధంగా ఈ సభను జరపడం కోసం PDSU తెలంగాణ రెండు రాష్ట్ర కమిటీలు ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ప్రత్యేకించి ఖమ్మంకో చరిత్ర ఉన్నది. ఖమ్మం అంటేనే కమ్యూనిస్టుల చరిత్ర. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అనేక విద్యార్థి ఉద్యమాలకు నాయకత్వం వహించిన చరిత్ర పీడిఎస్యుకు ఉన్నది. అంతేకాదు, మన ఖమ్మం జిల్లా నుండే ఇక్కడ PDSU వ్యవస్థాపకుడైనటువంటి జేఎస్ఎస్ ప్రసాద్ ఈ ఖమ్మం జిల్లాలో అమరత్వం పొందిండు. శ్రీపాద శ్రీహరి ఈ ఖమ్మం జిల్లాలో అమరత్వ అమరత్వం పొందిండు. భక్తుల వెంకటేశ్వరరావు గారు ఇక్కడ నుంచే ఎక్కడో ఆంధ్రాకెళ్ళి రక్తతర్పణ చేసినటువంటి చరిత్ర ఖమ్మం జిల్లాకు ఉన్నది. కాబట్టి ఖమ్మం జిల్లా కేంద్రంలోనే PDSU విప్లవ విద్యార్థి సంఘాల ఐక్యత కొనసాగుతుంది. ఈ ఐక్యత అనేటువంటిది మిగిలిన దేశం ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలు ఉన్నటువంటి ఏదైతే విప్లవ విద్యార్థి సంఘాలు ఉన్నాయో వారందరికీ కనువిప్పు జరిగే విధంగా ఈ సభను నిర్వహించి ఇంకా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విప్లవ విద్యార్థి సంఘాలన్నింటిని కూడా ఒక ఐక్యత దిశకు తీసుకొచ్చి రాబోయేటువంటి ఫాసిస్టు భావజాల ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఉద్యమించడం కోసం విద్యార్థులను సన్నద్ధం చేయడం కోసమే ఈ కలయిక అనేటువంటి కొనసాగుతుంది. కాబట్టి మీరందరూ కూడా విద్యార్థులు, మేధావులు, విద్యావేత్తలు, విద్యార్థి సంఘాల మీదటువంటి విప్లవ విద్యార్థి సంఘాల నాయకులందరూ కూడా ఆలోచన చేసి ఒక తాటి మీదకి వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి దానికి ఐక్యత ఎంతోగానో తోడ్పడుతుందని చెప్పేసి స్పష్టం చేస్తూ ఇరవై ఎనిమిదో తారీఖు జరిగేటువంటి విలీన సభను విజయవంతం చేయాల్సిందిగా కోర్టు విజ్ఞప్తి చేస్తుంది.
All these years that we saw since after twenty fourteen, since the B J P government came to power in the, uh, in the country, the state has been moving towards, uh, being a more fascist state with each and every passing year. And in this scenario, we have to decipher what is the exact duty of the student organizations and how more and more students can be attracted to radical politics. Now the thing is, uh, we have both seen very positive and negative, uh, things about student politics in the recent years. The positive things being all over the country and all over the world, students have, student movements have, uh, shook up the entire world, like very recently that we saw in Bangladesh.
What started mainly uh, with the help of the students as a student movements that resulted in the overthrowing of the Hasina government after so many years. Even in our country, even small incidents or like ongoing protests that are going on. If, uh, if we see in Delhi, our uh, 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 comrades from several organizations are protesting uh, in Delhi uh, for their rights, for students' rights. Uh, they are, they are part of various left-leaning organizations. Also, like we see, very recently a statement was given by the uh, Chancellor of Ashoka University that uh, Asho- he does not want Ashoka University to become like Calcutta University of the late sixties. He doesn't want to become Ashoka University a political university. But what happened very recently was that students, very common students from Ashoka University, organized themselves in uh, Students' Front and they started protesting against the anti-student surveillance measures. So wherever there is brutality, wherever there is oppression, resistance is inevitable to fall. But uh, coming on the con side, coming on the negative side, we have also seen that uh, student politics, student movements have been hijacked by several organizations, or rather they do not claim themselves to be organizations. So we have to also, uh, uh, we have also be very, uh, very sure about what organizations or not organizations to uh, come in alliances with, and we have to be careful about these organizations that, uh, that, that try to claim the students' movement and try to hijack radical uh, student politics influences. The two P D S U state committees are merging, and on my behalf, I wish P D S U a very, very grand success on this event. Thank you.
అయిపోతున్నటువంటి క్రమంలో పీడిఎస్ దాదాపు ఒక పదకొండు పన్నెండు సంవత్సరాల క్రితం రెండు వేల పదమూడులో పీడిఎస్లు రెండు పీడిఎస్లుగా తెలుగు రాష్ట్రాలలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక నుండి ఈరోజు ఈరోజు రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు ఈరోజు విద్యను దూరం చేస్తున్నటువంటి పరిస్థితి ఒక పక్క ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతూ ఉంది. ఈరోజు కార్పొరేటీకరణ పేరుతో విద్యా కాషాయీకరణ, అదేవిధంగా కార్పొరేటీకరణ పేరుతోటి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు విద్యను దూరం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒక పక్క తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీలను మొత్తం ప్రైవేటైజేషన్ చేసి ఉన్నత విద్యను అందకుండా చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఒక పక్క కొనసాగుతూ ఉంది. అదేవిధంగా ఈ కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు విద్యార్థులపైన, ప్రజలపైన, అదేవిధంగా మతం పేరుతోటి, కులం పేరుతోటి అనేకమైనటువంటి దాడులు కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి త్వరణ తరుణంలో ఏ అయితే రెండు పీడిఎస్లుగా పనిచేస్తున్నటువంటి ఒక విద్యార్థి సంఘంగా కొనసాగుతున్నటువంటి ఈ యొక్క రెండు విద్యార్థి సంఘాలు ఈ యొక్క ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు ఇదే ఖమ్మం జిల్లా కేంద్రంలో రెండుగా విలీనమై రెండుగా రెండు ఒకటిగా అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఏదైతే ప్రభుత్వాలు అవలంబిస్తున్నాయో విద్యార్థి వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కూడా భవిష్యత్తులో పెద్ద ఎత్తున విప్లవ విద్యార్థి ఉద్యమాలు నిర్మిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పించడం కోసం కూడా ఈ యొక్క విద్యార్థి సంఘం పనిచేస్తూ ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి ఈ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలు, విద్యార్థి వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ నాకు అవకాశం కల్పించినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇరవై ఎనిమిదో తారీఖున జరిగేటువంటి ఈ యొక్క సభను విద్యార్థులు, మేధావులు, ప్రగతిశీలవాదులు అందరూ కూడా ఈ యొక్క విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఖమ్మం నగరంలో అంబేద్కర్ భవనంలో జరుపుకోబోతా ఉన్నాం. ఇక్కడున్న విద్యార్థులు, ఇక్కడున్న మేధావులు అందరూ పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని, సభకు ముందు విద్యార్థులతోని భారీ ప్రదర్శన మయూర్ సెంటర్ నుంచి జెడ్పీ సెంటర్ వరకు ప్రదర్శన కూడా ఉంటుంది. కావున విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో విద్యార్థులు అనేక సమస్యలతోనే ఎదుర్కొంటా ఉన్నారు. హాస్టల్లో చదువుకుంటున్న విద్యార్థులకు ఈరోజు మెనూ పెంచిందని చెప్పారు తప్ప నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం మెనూ పెంచి ఈరోజు కంట్రోల్ బియ్యాన్ని పాలిష్ చేసి ఈరోజు విద్యార్థులకి రబ్బర్ బియ్యాన్ని పంపించిన పరిస్థితి ఈరోజు హాస్టల్లో గురుకులాల్లో కనపడతా ఉంది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో అనేక విద్యార్థి సంఘాలు అనేక పోరాటాలు చేస్తున్నా కూడా ఇక్కడ యూనివర్సిటీని ఏర్పాటు చేయకుండా ఈరోజు పక్కదారి పట్టించిన పరిస్థితి కనపడతా ఉంది. కొత్తగూడెం జిల్లాలో గిరిజనుల యూనివర్సిటీని ఏర్పాటు చేస్తానన్న గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా ఈరోజు ఇంతవరకు ఏర్పాటు చేయకుండా ఈరోజు నింగి నిమ్మకి నీరులాగా వ్యవహరించిన పరిస్థితి, నిర్లక్ష్యంగా ఉన్న పరిస్థితి ఈరోజు ఈ మంత్రులు చూస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు తప్ప వీళ్ళు గాలి పర్యటనకే ఉన్నారు తప్ప ఈరోజు విద్యా వ్యవస్థ మీద దృష్టి పెట్టకుండా ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థల మీద, కార్పొరేట్ శ్రీ చైతన్య, నారాయణ ఏదైతే కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి కొమ్ము కాసి వాళ్ళకి అనుమతులు ఇస్తూ ఈరోజు ప్రభుత్వ విద్యా సంస్థలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల ఆరు వేల ఐదు వందల ముప్పై ఐదు స్కూళ్ళను మూసేసిన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉంది. మరో పక్క మరో పక్క విద్యార్థి సంఘాలు ధర్నాలు చేస్తా ఉన్నాయి, మరో పక్క లెక్చరర్ సంఘాలు, లెక్చరర్స్, ఉపాధ్యాయులు మొత్తం కూడా ఈ రోజు రోడ్ల మీద ఎక్కిన పరిస్థితి ఈ రోజు కనబడతా ఉంది. వారి సమస్యలు పరిష్కరించకుండా ఈ రోజు ఈ నూతనంగా ప్రభుత్వం చూస్తా ఉంది. ఇప్పటికైనా విద్యా వ్యవస్థ మీద దృష్టి పెట్టి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యను పరిష్కరించాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణమే విడుదల చేయాలని, అద్దె భవనాలతో నడుపుతున్న హాస్టల్స్, గురుకులాన్ని సొంత భవనాలను ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యని పరిష్కరించండి ఏడల ఈ ఐక్యత ఏదైతే పీడిఎస్ ఐక్యత సదస్సు ఏదైతే జరుగుతుందో ఆ దాంట్లో కార్యక్రమాలు తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఉంటాం. ఇప్పటికైనా ఇక్కడ ఉన్న లోకల్ మంత్రులు ఎవరైతే ఉన్నారో తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి గారు ఉన్నారు. వీరికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న సమస్య, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా వారికి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కరించడం ఎలా పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి మేము విద్యార్థి తరపున పోరాటాలకి సిద్ధమవుతాం తప్ప ఈ కార్పొరేట్ వ్యవస్థ లేదా మంత్రులకు కొమ్ము కాసే పరిస్థితుల్లో మేము ఉండం. ఇప్పటికీ ఖమ్మం జిల్లాలో ఏదైతే పీడిఎస్ పేర్లు చెప్పుకొని చేస్తా ఉన్నారో వారికి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా మాతో కలిసి రండి, మా దాంట్లో వీళ్ళం కావాలని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం.